హలో అందరికీ, welcome back to our channel Sujatha Shankar vlogs. ముందుగా అందరికీ ఎంగిలి పూల బతుకమ్మ శుభాకాంక్షలు.
హ్యాపీ ఎంగిలి పూల బతుకమ్మ టు ఆల్.
మేమైతే బతుకమ్మ పేర్చడానికి ఈ పువ్వు అంతా రెడీ మడత పెట్టి పెట్టుకుంటున్నాం. మా దగ్గర అయితే పువ్వులు ఏమేమి ఉన్నాయంటే బంతి పువ్వులు, ఇంకా చూపిస్తూ ఉండండి ఏమేమి ఉన్నాయో.
అమ్మ, సిజర్ ఏవా కింద? ఈ సిజర్ ఏవా?
మా ఆయన మా బాబు పోయి బయట ఎక్కడో తంగడి పువ్వు తెంపుకొచ్చిండ్రు, కనిపిస్తలేదు కదా. ఇంకా అక్కడ బంతి పువ్వులు, చామంతి పువ్వులు ఉన్నాయి.
ఇంకో అల్లిన తీసుకో.
మా పాప ఏమో సీజర్ పెట్టి కట్ చేసి
నాకు రాదు.
మడత పెట్టించింది.
ఇది నేనైతే పెట్టిన, నేను పెట్టింది ఇది. బాగుందా?
చేసి మరి పెద్ద చేయరాదు వడొద్దన్నాడు.
ఏంటిది?
మమ్మీ చేయని అది పెద్దది.
ఎందుకు చేయలేదు? ఇద్దరు చేసి తొందరగా అయిపోతుంది.
అమ్మే
ఆమె నీడికి రమ్మంటే ఆమె అదే చేసుకుంటాను అన్నది ఫస్ట్.
చూసినా?
మమ్మీ
ఇది అయిపోయినాక చిన్నది చేద్దాం రా తల్లి అని అన్నా నేను. అంటే ఆమె వద్దు, ఫస్ట్ చిన్నదే అయిపోవాలి, చిన్నది ఎంతసేపు అయిపోతుంది అని అన్నది.
తేజు, మరి అన్ని నువ్వే చేసుకుంటున్నావు కదా తేజు, మళ్ళీ అంటావు.
డాడీ మమ్మీ ఇంకో నేను అట్లా పెడతా ఇట్లా పెడతా అంటే అట్లా కాదు అని అన్నీ మళ్ళీ మమ్మీనే పెట్టుకుంటాను. నేను పెట్టి కూడా లాభం ఏముంది?
నేను చెప్తున్నా పెడదాం రా అని, నేను చెప్పినట్టు చేయమని చెప్తా.
ఇందాక ఎంత పెట్టిందో ఏమో.
నువ్వు చెప్పు అని చెప్పావు నువ్వే.
ఇవన్నీ అయ్యాయి
అవి కావు నువ్వు పెట్టండి.
నా ఫోను నా ఫోన్ అబ్బా.
తెలియదయ్యా.
అబ్బాయి అని చెప్పా.
వాడాలి అప్పుడప్పుడు తెలియదు.
ఈరోజు కచ్చి
ఫస్ట్ ఇది చేద్దాం రా తల్లి, తర్వాత అది చేద్దాం.
ఈరోజు కచ్చి నా సీజరీ
నేను 1 మినిట్ ఆగు, అయిపోయిందా?
ఆగా నాన్న కావాలి
అరే
నాకు ఇది వద్దు.
జర
మమ్మీ నాకు తల్లి
వదిలే వదిలే వదిలే.
మమ్మీ నాకు కూడా
ఇస్తా.
నువ్వంటూ అలానే ఉంటావు, నువ్వే పెట్టుకుంటున్నావు.
నీకే తల్లి ఇది
నేను కట్ చేస్తా.
మర్రా.
నువ్వెందుకు కట్ చేస్తున్నావు?
చిన్న బతుకమ్మకు ఎట్లా ఉన్నాయి?
బాగుంది.
ఏ ఇక్కడ నుంచి వంకర ఉందా చూడరా, అది మంచిది. వంకర ఎక్కడన్నా ఉందా?
నేను ఎక్కడ బాగున్నాయి?
వైట్ ఎల్లో చామంతి పెడితే ఎన్ని ఉన్నాయి? 3 ఉన్నాయి ఎల్లో చామంతి. ఓకేనా చిన్న బతుకమ్మ?
ఏమన్నా బాగుందా అసలు?
బాగాలేదా? ఉన్న ఫ్లవర్స్ తోటి చిన్న బతుకమ్మ చేసిన అండి, బాగాలేదంట మా చిట్టి తల్లికి. ఇంకేం చేయాలి చెప్పు నేను. మేమైతే ఇప్పుడు బతుకమ్మ ఆడడానికి అయితే పోతున్నాం. నేను మా చిట్టి తల్లి అయితే ఇట్లా రెడీ అయినాం.
ఆడ పెట్టుతాం.
ఇక్కడ ఆడదంటే ఇక. మళ్ళీ అక్కడైతే
చిన్న చిన్నగా
అది పడేస్తుంది నాకు తెలుసు.
మమ్మీ కోట్ పడిపోయింది. అమ్మా ఎక్స్చేంజ్
అది పెట్టు, అది పెట్టు, అది పెట్టు.
ఇది చూసినా
కోలా?
వద్దు వద్దు, వేసుకోరు.
ఏమొద్దు కానీ ఎట్రా ఫోటో దిగుదామంటే ఉరుకుద్దే.
చెప్పులు వేసుకుంటారా? ఆగండి, కొంచెం ఆగండి.
నేను మా చిట్టి తల్లి రెడీ అయ్యి బతుకమ్మ అయితే ఆడడానికి అయితే పోతున్నాము. మా కాలనీలో పోచమ్మ తల్లి టెంపుల్ ఉంటుందన్నమాట. అక్కడనే అందరు కలిపి బతుకమ్మ అయితే ఆడతారు. ఇంకా మేము కూడా అక్కడికైతే పోతున్నాం. మా చిట్టి తల్లిని ఫోటో దిగమంటే అసలు ఫోటో దిగట్లేదు. ఆమెకు చెవులు చీము వచ్చినాయి అనమాట. చెవులకి కూడా పెట్టడానికి లేవు. అవేవో చిన్నవి ఉంటే పెట్టుకుంది.
ఉన్నాయో ఆ రోజు మనమే వండుకొని అమ్మవారికి ప్రసాదం నైవేద్యం పెట్టి అదే రోజు మనకు కుంకుమ పూజ తర్వాత 28వ తారీఖు గుర్తుంచుకోండి కుంకుమ పూజ. ప్రతి ఒక్క ఆడవాళ్ళందరూ కుంకుమ పూజలో పాల్గొ.
బతుకమ్మ అయితే ఆడడం అయితే స్టార్ట్ చేసినాము. మేము బతుకమ్మ తీసుకొచ్చి అక్కడ పెట్టిన తర్వాత మా చిట్టి తల్లి ఏమంటే ఇంటికైతే పోయింది. ఎక్కువసేపు అయితే ఉండలేదు, ఆమెకు ఇంట్రెస్ట్ లేదనమాట. బాగా కోల్డ్ అయ్యి ఇంకా అందులోటి ముందు రోజు నైటు సెకండ్ షోకి అయితే పోయిండ్రు మా ఇంట్లో వాళ్ళందరూ. అందుకని ఆమెకు నిద్ర కూడా సరిగ్గా సరిపోలేదనమాట. ఇంటికి వచ్చేసరికి 2 o'clock అయ్యింది. మళ్ళీ ఎర్లీ మార్నింగే లేచింది, మధ్యాహ్నం పడుకోలేదు. అందుకని కొంచెం డల్గా ఉంది, ఇంటికైతే వెళ్ళిపోయింది. ఇంకా నేనే ఇంకా కొద్దిసేపు ఆడి ఇంటికైతే పోయినాం. ఇంకోటి ఏంటంటే మా చిట్టి తల్లి చిన్న బతుకమ్మ ఆమె చేసుకుంటా అన్నది. సరే నువ్వే చేసుకో అని చెప్పి అన్నా కానీ ఈ పువ్వులన్నీ పెద్ద బతుకమ్మ అయిపోయిన తర్వాత మిగిలిన పువ్వులతోటి చిన్న బతుకమ్మ చేద్దాము, అప్పుడైతే బాగుంటుంది అని చెప్తే వినలేదనమాట. అన్ని పువ్వులు నువ్వే పెట్టుకుంటున్నావు, నాకు ఇయ్యట్లేదు అని అన్నది. అయితే పెద్ద బతుకమ్మ నువ్వే తీసుకుందువు, చిన్నది నేనే తీసుకుంటా అని చెప్పిన, అయినా వినలేదు. కొంచెం సేపు అలిగింది. పత్తి పువ్వులాగైతే కొన్ని పువ్వులు ఉన్నాయి, అవి గంట సేపు కష్టపడి తెంపుకొచ్చిండంట మా ఆయన. అయితే నేనేమనుకున్నా అంటే ఫస్టే పెడితే అవి అణిగిపోతాయి, పైన పెడదాము అని చెప్పి అనుకున్నా. పైకి పెడదాం అనుకునేసరికి అవి ఏమైందంటే మొత్తం అణిగిపోయి ఖరాబ్ అయితే అయిపోయినాయి. ఇంకా నేను ఆ పువ్వులను అయితే పెట్టలేకపోయినా.
బతుకమ్మ అయితే ఆడడం అయిపోయిన తర్వాత బతుకమ్మలు నిమజ్జనం చేయడానికి ఇట్లా వాటర్ అయితే అరేంజ్ చేసాను అనమాట. మేమైతే అక్కడ నిమజ్జనం అయితే చేసి ఇంకా నేను ఇంటికైతే వచ్చేసిన. ఇంతే అండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్.